Hi friends, welcome to my channel MK Wood Polishing. New project ఇది. మొత్తం అంతా టేక్ వుడ్ డిజైన్ డోర్, దేవుడి మూల డోర్ ఇది. మొత్తం కార్వింగ్ మొత్తం అంతా. ఇది ఎంట్రన్స్, ఇది డిజైన్ డోర్. ఇది కూడా ఆర్చ్ మొత్తం అంతా. టాప్ నుంచి హనుమంతుడు, ఆంజనేయ స్వామిది మొత్తం అంతా స్క్రాపింగ్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాం. బెల్ట్ పేపరింగ్ అది నీట్గా చేయాలి. ఇగో డిజైన్లోని పేపరింగ్ చేయడం, బెల్ట్ పేపరింగ్తో అయితే ఇబ్బంది అయిపోతుంది కదా. ఇప్పుడు కొత్తగానే ఈ రోలర్స్ వచ్చాయి. డ్రిల్లింగ్ మిషన్కి బ్రష్ చేసుకుని మొత్తం రుద్ది పడేయడమే. ఈ ఫ్లవర్స్లోని వాటిల్లోని బాగా రేసులు ఉండిపోతాయి కదా, అవన్నీ నీట్గా తెగిపోతాయి. ఈ హోల్స్ పేపరింగ్ అయింది. ఈ హోల్స్ ఉన్నాయి కదా, స్క్రూ హోల్స్, అవన్నీ మెటల్ పేస్ట్లు అవి పెట్టుకోవాలి నీట్గా. మెటల్ పేస్ట్ అది నీట్గా పెట్టామంటే హోల్స్లో ఫిక్స్ అయిపోద్ది. ఇంకా ఏకంగా డైరెక్ట్గా మొక్క పెట్టేస్తే ఏంటంటే కాయదు బాగా. మెటల్ పేస్ట్ అది ఇలాగా మొత్తం అంతా నీట్గా పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి మొత్తం అంతా. మెటల్ పేస్ట్లో చిన్న నీళ్ళు కలిపితే సరిపోద్ది, టేక్వుడ్ షేడ్ వచ్చేస్తుంది మొత్తం అంతా. తర్వాత స్క్రాప్ చేసుకోవడం. ఫస్ట్ కోటింగ్ ఇది డిజైన్ కదా, లైట్గా సీలర్ కలుపుకొని వేసామంటే మనకి పేపరింగ్ స్మూత్ తెగుతుంది. ఏమైనా రఫ్ఫలు గిఫ్ఫలు ఏమైనా ఉన్నా సరే పేపర్ కొట్టినప్పుడు, పుట్టి పేపరింగ్ కొట్టినప్పుడు నీట్గా తెగిపోద్ది పేపరింగ్ అదిని. దీని మీద మొత్తం అంతా మొక్క పుట్టి లాగేసుకోవడమే. మొత్తం అంతా అంటే ప్లేన్ అంతా పుట్టి లాక్కోవాలి. డిజైన్లో నుంచి ఎక్కడ కన్నాలు ఉన్నాయో అక్కడ మొక్కలు చెక్ చేసుకోవాలి. ఇగో ఇలాగా ఎక్కడ కన్నాలు ఉన్నాయో అక్కడ మెటల్ పేస్ట్ పెట్టిన దగ్గర అక్కడ మొత్తం అంతా నీట్గా చెక్ చేసుకోవాలి. పేపరింగ్ అది నీట్గా చేసుకోవాలి. ఇది పేపరింగ్ అయ్యింది. ఇది పేపరింగ్ అయిన తర్వాత నీట్గా మళ్ళీ సీలర్ ఫినిషింగ్ అది నీట్గా చేసుకోవాలి అంతా.
మొత్తం అంతా స్ప్రే అయిపోయిన తర్వాత ఇలాగ వస్తుంది. స్ప్రే అయిన తర్వాత మొత్తం అంతా అనేది గ్లోసీ చేసాం. మొత్తం ఫినిషింగ్ మొత్తం అంతా. ఈ సారు గ్లౌజీ కావాలని అడిగారు, అందుకని గ్లౌజీ చేసాం. రోలుగా అయితే ముందు మ్యాట్ అనుకున్నాం, కాదు కదా గ్లౌజీ కావాలి అని అన్నారు, అందుకనే గ్లౌజీ చేసాం. మొత్తం అంతా పూర్తయిన తర్వాత ఫినిషింగ్ ఇదిగో ఇలాగ వస్తుంది. మొత్తం అంతా థిక్నెస్ 2 కోట్ కొట్టాం మొత్తం అంతా. మొత్తం డోర్లకి మొత్తం అన్నిటికి, మొత్తం ఇంట్లో దేవుడి మందిరానికి మొత్తం అన్నిటికి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. నచ్చిందంటే లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి మొత్తం అంతా. Okay friends.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and